తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వ కృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును.
దేవుడు ఈ వాక్యమును దీవించును గాక. హల్లెలూయా. ఈరోజు వాక్యం చూడండి, చాలా మందికి ఏం డౌట్ ఉందంటే, ఎంతకాలం ఈ శ్రమ, ఎంతకాలం ఈ కష్టం, ఎంత మందికి ప్రశ్న, ఎంతకాలం ఇది, ఎంతకాలం? రెండో ప్రశ్న ఏంటిదంటే, ఎప్పుడు నా జీవితంలో కార్యము జరుగుతుంది? దానికి ఆన్సర్గా ప్రభు ఈరోజు మాట్లాడబోతున్నాడు. ఆమేన్. వాక్యంలో చదివింది మీరు వింటే కొంతకాలమే శ్రమ. ఆమేన్. ఎంతకాలం? అందరు చెప్పాలి, ఎంతకాలం? ఎంతకాలం అనారోగ్యం? కొంతకాలమే అనారోగ్యం. ఎంతకాలం పేదరికం? కొంతకాలమే పేదరికం. ఎంతకాలం అప్పు? కొంతకాలమే అప్పు. ఎంతకాలం దరిద్రము? కొంతకాలమే. ఎంతకాలము? మరొకసారి చదవండి.
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వ కృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట.
కొంచెము కాలము ప్రతి ఒక్కరికి శ్రమ ఉంటుందండి. హల్లెలూయా. యేసు ప్రభు శ్రమ ఉండదని చెప్తలేడు. శ్రమ ఉంటది, కానీ ఆ శ్రమలో నుండి ఆయనే విడిపిస్తాడు. ఆమేన్. ఆయనే తప్పిస్తాడు. హల్లెలూయా. కొంచెము కాలము శ్రమ ఉంటుంది. చదువు. కొంచెం కాలము.
కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట.
శ్రమ పడిన తర్వాత
తానే మిమ్మును పూర్ణులుగా చేసి.
దేవుడే మిమ్మల్ని పూర్ణులుగా చేసి
స్థిరపరచి బలపరచును.
దేవుడే స్థిరపరుస్తాడు, దేవుడే బలపరుస్తాడు. యేసయ్య మాత్రమే స్థిరపరుస్తాడు, యేసయ్య మాత్రమే బలపరుస్తాడు, యేసయ్య మాత్రమే శ్రమల నుండి తొలగించి పూర్ణులుగా చేస్తాడు. ఎంతకాలం? ఎంతకాలము? ఎంతకాలము? నేను చనిపోవాలా? ఎంతకాలమయ్యా ఈ బాధ? ఎంతకాలమయ్యా ఈ అప్పు? ఎంతకాలమయ్యా ఈ అనారోగ్యం? ఎంతకాలమయ్యా ఈ పిల్లలు లేని స్థితి? ఎంతకాలమయ్యా ఈ రోగమని ఏడుస్తూ మూలుగుతూ కూర్చున్న నీకు దేవుడు అంటున్నాడు, కొంతకాలమే. ఏ కాలము? కొంతకాలమే.
ఒక భార్య ఒక భర్తను అడుగుతున్నదట, ఇంకెంత కాలము అని భర్తను అడుగుతుందట. భర్త ఏమన్నాడంటే, దేవుడు నిర్ణయించిన అంతకాలం. ఆమేన్. దేవుడు ఒక నిర్ణయం మన పట్ల తీసుకొని వస్తాడు. ఆ నిర్ణయ కాలం అంత వరకు కదా. చాలా మందికి ఏంటంటే, నేను అనుకున్న అబ్బాయి దొరకలేదు, నేను అనుకున్నట్టు జరగలేదు. చాలా మంది విశ్వాసులో ఇది బాగా ఫీల్డ్ అయిపోయింది. నేను అనుకున్న అబ్బాయి దొరకలేదు, నేను అనుకున్న దేశానికి వెళ్ళలేదు, నేను అనుకున్న చదువు చదువుకోలేదు, నేను అనుకున్నట్టు నాకు జరగలేదు అని అది బాగా ప్రతి ఒక్కరు మైండ్లో, నేను అనుకున్న భూమి కొనలేదు, నేను అనుకున్నది నాకు రాలేదు, అది బాగా ఫీల్డ్ అయిపోయింది. నువ్వు అనుకున్న టైంకి రాదు, నువ్వు అనుకున్నట్టు కాదు, దేవుడు నీ పట్ల అనుకున్నది చేస్తాడు. ఆమేన్. నువ్వు అడిగితే ఇంత అడుగుతుంటావు చిన్నగా, దేవుడు చాలా గొప్ప కార్యము చేస్తాడు. దేవుడు చాలా గొప్ప కార్యము చేస్తాడు. కాబట్టి ఎంతకాలం అంటే ప్రభు అంటున్నాడు కొంతకాలమే, కొంతకాలమే అని అంటున్నాడు. కాబట్టి మీరు ఎవ్వరు నిరాశపడవద్దు, బాధపడవద్దు. ఈ కొంతకాలము మన ఆత్మీయ జీవితంలో, మన ప్రార్థన జీవితంలో సహనము, ఓర్పు, విశ్వాసము, ప్రార్థన, పట్టుదల కలిగి ఉండాలి. మనుషులు ఎప్పుడు కూడా ఏం చేస్తున్నారంటే పరిస్థితిని చూస్తున్నారు. పరిస్థితిని చూసి మనిషి పడిపోతున్నాడు. ఆయనకు బిల్డింగ్ ఉంది, నాకు బిల్డింగ్ లేదు. ఆయన కారు ఉంది, నాకు కారు లేదు. ఆయనకు ఉద్యోగం ఉంది, నాకు ఉద్యోగం లేదు. ఆయన అయ్యో ఆయనకు అప్పు లేదు, నాకు అప్పు ఉన్నదని ఇలా చూసి పడిపోతున్నాడు. అది రైట్ కాదు, అది రైట్ కాదు. మరి ఏంటిది? ఇశ్రాయేలు ప్రజలు 400 సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నారు. వారి ప్రార్థన, వారి కన్నీళ్లు, వారి మొరను దేవుడు విని దేవుడు నిర్ణయించిన కాలంలో వారిని బయటికి తీసుకొచ్చాడు. ఆమేన్. ఇప్పుడు గట్టిగా చెప్పడం కొడతారు, అర్థమైన వాళ్ళు. ఏ కాలం అంటే దేవుడు నిర్ణయించిన వాళ్ళు పోవాలని ఎన్ని ప్రార్థన చేశారు, వాళ్ళ ప్రార్థనలు ఫలించలేదు. కానీ ప్రభు నిర్ణయించిన కాలంలో మోషే లాంటి ప్రవక్తను వాళ్ళ కోసం పంపించి అనేకమైన కార్యాలు చేసి, అనేకమైన అసాధారణమైన కార్యాలు చేసి అక్కడ నుండి ప్రభు తీసుకొని వచ్చాడు. దేవుడు నిర్ణయించిన కాలంలో నీ జీవితంలో కార్యము నువ్వు అనుకున్న కాలంలో జరగదు. దేవుడిస్తే మామూలుగా ఇవ్వడు. నువ్వు అనుకున్న దానికంటే ఎక్కువ ఇచ్చే దేవుడు. ఆమేన్. నువ్వు ఊహించిన దానికంటే ఎక్కువ ఇచ్చే దేవుడు. సుమన్ ఎప్పుడు అనుకొని ఉండడు క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఆయన నమ్మకంగా మందిరానికి వచ్చాడు, నమ్మకంగా ప్రార్థన చేస్తాడు, నమ్మకంగా పాటలు పాడతాడు, నమ్మకంగా ప్రభుకిస్తాడు, ప్రభువులో ఇలా నిలబడ్డాడు. అందుకే దేవుడు అంతకంటే మించి కార్యము చేశాడు. అది ఏ స్థితి ఉన్నా ప్రభులో మాత్రమే ధనికుడిగా ఉండే, కానీ తన పేదరికంలో ఉన్నాడు. ప్రభును నమ్మిన వాళ్ళు ధన్యులు, ధనికులు. ఆత్మ విషయంలో ఆర్థికంగా ఆయన స్థితి ఏం బాగలేదు, వాళ్ళ కుటుంబ పరిస్థితి పేదరికంలో ఉన్నాడు. కానీ ప్రభువును బట్టి, ప్రభు తన యొక్క ప్రార్థన, తన యొక్క ఆశను బట్టి తనను దేవుడు ధనికుడిగా చేశాడు. ఆమేన్.
ఆమేన్.
రెగ్యులర్గా ప్రార్థనకు రావడం, రెగ్యులర్గా ఆరాధనకు రావడం, రెగ్యులర్గా సేవకు వస్తాడు, పాట పాడతాడు, అన్ని చేస్తాడు, ఆల్రౌండర్ సంఘంలో. అలా చేసినందుకు దేవుడు చూస్తాడు కదా. అందుకు దేవుడు ఏం చేస్తాడంటే ఒకేసారి ఇలా లేపుతాడు అంతే. ఒక్క రోజు కూడా ఇది ఏంటిదని అడగలేదు ఆయన. నేను పాస్టర్ని కదా, ఇన్ని సంవత్సరాల నుండి ఇక్కడ సేవ చేస్తున్నా, ఆయన మేమిద్దరం కూడా ఉన్నారు, ఏంటిది అని అడగలేదు. ఆయనకు తెలుసు, బట్ ఏంటిది మిగతా వాళ్ళంటే అడుగుతారు కదా, ఆయన ఎప్పుడు అడగలేదు. విధేయత కలిగి ఉన్నాడు, నేర్చుకున్నాడు చాలా ఆయన. ఈ రోజుల్లో ఎక్కడ ఉందండి విధేయత? ఎక్కడ ఉంది? నేర్చుకోవడం ఎక్కడ ఉంది? ఎదిరించడమే, వాదించడమే. మీకందరికీ తెలిసిన పాస్టర్ల కంటే ఎక్కువ పాస్టర్లు అని తెలుసు. మీరందరూ చూసే ప్రవక్తలు దానికంటే అందరూ తెలుసు. కానీ ఈయన అట్లా, ఆయన అట్లా, ఇక్కడ అట్లా అంటే ఎప్పుడు చెప్పలేదు ఆయన. అన్నీ తెలుసు ఆయనకి. ఒకటే దేవుని సన్నిధిలో నిలబడ్డానా, అడిగానా, ప్రార్థన చేశానా, ఆయన పని ఆయన చేస్తాడు. విధేయత కలిగి ఉన్నాడు. యేసు ప్రభు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో విధేయత కలిగి ఉండాలా. దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో కార్యము జరపాలి అంటే విధేయత కలిగి ఉండాలి. ఆయన ఆ విధేయత కలిగి ఉన్నాడు. పేదరికంలో ఉన్నాడు, హాస్టల్లో చదువుకున్నాడు, కానీ దేవుడు ఆ పేదరికాన్ని దరిదాపులో లేకుండా చేశాడు.
ఇప్పుడు అందరికీ ఆశ్చర్యం, సుమన్ ఎలా ఆశీర్వదించబడ్డాడు. సుమన్ పరిస్థితిని చూడలేదు, సుమన్ డబ్బును చూడలేదు, సుమన్ నా తోటి వాళ్ళు ఇలా అవుతున్నారని చూడలేదు. ఒకటి ప్రభును చూశాడు, ప్రభు పట్ల నమ్మకం ఉంచాడు, సంఘం పట్ల, సేవకుని పట్ల నమ్మకం ఉంచాడు, ప్రార్థన చేశాడు. మాటలు కాదు, చాలామంది మాటలు చెప్తారు కానీ ప్రేయర్ చేయరు. ఆయన తూచే తప్పకుండా చేశాడు, వాక్యాన్ని గ్రహించాడు, అన్నీ చేశాడు. దేవుడు అందుకే అన్ని విషయాలు ఆయనను ఆశీర్వదించాడు. ఆమేన్, ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. సో ఇశ్రాయేలు ప్రజల కన్నీళ్లు తుడవడానికి 400 సంవత్సరాల కాలం దేవుడు నిర్ణయించాడు. ఆ 400 సంవత్సరంలో మోషే ప్రవక్తను పంపించాడు. పంపించి ఆ ఎన్ని పరిస్థితులు వచ్చినా ఆ పరిస్థితుల నుండి ప్రభు విడిపించాడు. ఆమేన్, ఆమేన్. మన కుటుంబంలో, మన జీవితంలో కూడా దేవుడు ఒక టైం పెట్టాడు. ఆ టైం వరకు మనం ఓపిక పెట్టాలా. దేవుడు నిన్ను ఆ స్థితికి ఖచ్చితంగా తీసుకొని వెళ్తాడు అని దేవుని యొక్క వాక్యము చెప్తుంది. ఉదాహరణకు 7 గంటలకు ట్రైన్ రావాలి, 7 గంటలకు రాలా. మమ్మల్ని ఇద్దరిని ఒకసారి పాల్మూర్తి అన్న పెద్ద బిజినెస్ మ్యాన్ అయినా లైవ్లో వాక్యం చెప్పడానికి టీవీలో పిలిచాడు. ఇద్దరు వెళ్ళాము. 7 గంటలకు రావాల్సిన ట్రైన్ 10 గంటలకు వచ్చింది. మేము ఇక్కడ నుండి అక్కడ పోయారు, ప్రోగ్రామ్ అయిపోయింది. ఆ ట్రైన్ కోసం వెయిట్ చేసామా లేదా? ట్రైన్ కోసం వెయిట్ చేస్తారు, ప్రియుడి కోసం వెయిట్ చేస్తారు, వేరే వాళ్ళ కోసం అన్నిటికీ సినిమా కోసం వెయిట్ చేస్తారు, ఇంకా అన్ని విషయాలలో వెయిట్ చేస్తారు. కానీ దేవుడి దగ్గరికి ఇక్కడ రాగానే అయిపోవాలా. ఆయుష్ అయిపోతుందని బాధపడకు, వయసు అయిపోతుందని బాధపడకు, నాకంటే ఎక్కువ హైస్థాయిలో వెళ్తున్నారని బాధపడకు. దేవుడు అనుకుంటే నీకు 1,00,000 రూపాయల శాలరీ ఇచ్చిండు అనుకో, 10 సంవత్సరాలకు ముందు చేసిన వాళ్ళ జాబ్ల కంటే నీ జాబ్ సమానం చేసేస్తాడు. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. అది దేవుని బ్లెస్సింగ్. అయ్యో అందరు ఎదిగిపోయారు, అయ్యో అయ్యో అని చింతించకు, దేవుడు చేస్తాడు. నాకు తెలిసిన ఒక బ్రదర్ ఉంటే ఆయన వివాహ విషయంలో చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నాడు. కానీ తన ప్రార్థనని దేవుడు 30 సంవత్సరాలు అయిపోయింది, 35 సంవత్సరాలు కూడా అయిపోయింది, ఇంకా నా పెళ్లి జరగదేమో అని ఆ స్టేజ్కి వచ్చేసాడు. కానీ తన ప్రార్థన దేవుడు ఉన్నాడు. అమెరికాలో ఉన్న ఒక అమ్మాయి మ్యారేజ్ చేసుకున్నది, అమెరికా సిటిజన్ అయిపోయాడు, కోట్ల డబ్బు వచ్చేసింది. ఆమేన్. గట్టిగా గట్టిగా చెప్పండి కొట్టండి. మీకు అర్థమైపోయిందా? దేవుని ఆశీర్వాదం ఇలా ఉంటది. ఆమేన్, హల్లెలూయా.
అర్థమైపోయిందా? ఇన్ని రోజులు ఆగి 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 ఒక 7 సంవత్సరాల కరువు తర్వాత కుంభ వర్షం ఎలా కురుస్తుందో కదా, 7 సంవత్సరాల కాలము కరువు ఒక్కరోజు వర్షంతో అయిపోతుందట. ఆమేన్. కాలం అయిపోతుంది. 7 సంవత్సరాల కరువు ఒక్కరోజు మొత్తము వర్షం పడితే 7 సంవత్సరాల కరువు ఒక్క రోజులో కాలం అయిపోతుంది. దేవుడి నీ జీవితంలో కార్యం చేయడానికి ఒక్క రోజు చాలు. గట్టిగా చెప్పలు కూడా అర్థమైన ఎన్ని రోజులు? ఒక్కరోజు చాలు. ఒక్క రోజు అసలు ఒక్క క్షణం చాలు. ఆ క్షణం ఏదో, ఆ క్షణం కోసం వేటు చేయాలి అని దేవుని యొక్క వాక్యము చెప్తూ ఉంది. దేవుని యొక్క వాక్యము చెప్తుంది. వాగ్దానము చేసిన దేవుడు నమ్మకమైన వాడు కాబట్టి ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా గొప్ప కార్యం చేస్తాడు. ఆదికాండం 21 అధ్యాయము 1-2 వచనాలు చదవండి. ఆదికాండం 21 అధ్యాయము 1-2 వచనాలు.
యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను.
ఆ ఆ
యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గురించి చేసెను.
ఆ ఆ
ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను.
నా జీవితంలో ఎప్పుడు కార్యం జరుగుతుందంటే దేవుడు నిర్ణయం చేసిన కాలంలో జరుగుతుంది. ఆమేన్. అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేశాడు కదా, నా జీవితంలో వాగ్దానం ఎప్పుడు నెరవేర్చబడుతుంది బ్రదర్? ఇంకా దేవుడు ఎప్పుడు చేస్తాడు బ్రదర్? మీరేంది పాస్టర్లు చెప్తూ వెళ్ళిపోతారు. కాదు కాదు. ఈ యొక్క అధ్యాయం మళ్ళీ వచ్చిన మరొకసారి చదువుదాం. దేవుడు నిర్ణయించిన కాలంలో దేవుడు మాట ఇస్తే, దేవుడు వాగ్దానం ఇస్తే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అక్కడ ముసలి వాళ్ళు అయ్యారు. ముసలి వాళ్ళైనా కూడా ముసలితనంలో కూడా మహిమ కార్యాలు చేశాడు. ఆమేన్. వయసుతో బలముతో ఏమి సంబంధమో లేదు. చదవండి.
యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గురించి చేసెను.
ఒకవేళ దేవుడా నీకు మాట ఇస్తే గంతులే. హల్లెలూయా. దేవుడు నీకు మాట ఇస్తే ఏం చేయాలి? గంతులేయాలి. అబ్రహాంకు మాట ఇచ్చాడు, ఆ మాట ప్రకారంగా చేశాడు. చదువు.
ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో
దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలంలో సారా గర్భవతి అయి,
శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను.
యవన కాలంలో చెప్తే ముసలి కాలంలో పిల్లలు పుట్టారు. మరి ఎట్లా? అర్థమైందా? వాక్యం అర్థమవుతుందా మీకు? ఏ కాలంలో చెప్పాడు అంటే ఆయనకు చెప్పి 25 సంవత్సరాలు తేడా. ఎన్ని సంవత్సరాలు? 20 సంవత్సరాలు.
70-75 సంవత్సరాలలో దేవుడు చెప్తే 100వ సంవత్సరంలో కార్యం జరిగింది. ఇక అబ్రహాం పారిపోయి ఉంటే అబ్రహాం ఈయన దేవుడు కాదని అనుకొని ఉన్నాడా? అనుకున్నాడా? దేవుడు ఒకవేళ మనిషి పారిపోయినా దేవుడు మాట తప్పుడు. ఆమేన్. ఆ టైంలో ఇస్తాన్నాడు ఖచ్చితంగా ఆ టైంలో. ఇంకా శారకు కొంచెం తొందర, స్త్రీలకు తొందర ఎక్కువ. అందరికంటే ఎక్కువ బంగారం కొనుక్కోవాలి, అందరికంటే ఎక్కువ ఇల్లు కట్టుకోవాలా, అందరికంటే ఎక్కువ టాప్లో వెళ్ళి తొందరగా వెళ్ళిపోవాలని తొందర పెడతారు కదా. ఆ శారా తొందర పెట్టిందేమో కానీ అబ్రహాం తొందర అయినా కూడా దేవుడు చెప్పిన మాట ప్రకారంగా శారాకే దేవుడు గర్భఫలము ఇచ్చాడు. నిర్ణయ కాలంలో కార్యం చేశాడు. చెప్పండి కూడా దేవుడు మహిమపరచండి. ఏ కాలంలో? నిర్ణయ కాలంలో దేవుడు కార్యం చేశాడు. రెండో వచనం అయిపోయిందా? రైట్. నిర్ణయ కాలంలో దేవుడు, అది పెళ్లి కానీ దేవుడు మాట ఇస్తే నెరవేరుస్తాడు. ఇల్లు కానీ, బైక్ కానీ, వీసా కానీ, ఆరోగ్యం కానీ, పేదరికం కానీ, ఏదైనా సరే దేవుడు చెప్తే దాన్ని తీరుస్తాడు. చాలా మంది మీరు దేవునితో మాట్లాడుతున్నారా? మీరు దేవునితో మాట్లాడుతున్నారా? వినండి, దేవునితో మాట్లాడుతున్నారా? మాట్లాడుతున్నారా? మాట్లాడండి అమ్మా. దేవునితో మాట్లాడుతున్నారా లేదా? సమస్య ఏంటిదంటే మీరు దేవుడితో మాట్లాడుతున్నారు కానీ దేవుడు మీతో మాట్లాడతలేడు. అవునా కదా? మాట్లాడండి అమ్మా, అవునా కదా? మీరు దేవునితో మాట్లాడుతున్నారు కానీ దేవుడు మీతో మాట్లాడితే కార్యం జరుగుతుంది. హల్లెలూయా. అంటే దేవుడు మాట్లాడేలాగా మీరు ప్రార్థన చేయాలి. మీ హృదయం అలాగా ఉండాలి, మీ విశ్వాసం అలాగా ఉండాలా. మీరు సంపూర్ణంగా దేవునికి సరెండర్ కావాలా, సమకూర్చు మొత్తం. ఇక నువ్వే తండ్రి, చంపిన బ్రతికిన నువ్వు తప్ప ఇంకా ఏమైనా చేయి, కానీ నాతో మాట్లాడు, నా కార్యము చేయి. కంప్లీట్గా దేవుణ్ణి మన హృదయాన్ని, మన జీవితాన్ని సమర్పణ చేయాలి. అప్పుడు దేవుడు కార్యము చేస్తాడు. అబ్రహాము విషయంలో అలాగా కార్యము చేశాడు. అబ్రహాము విషయంలో అలా కార్యం చేశావు. అబ్రహాము అలాంటి. సో హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం, నీ శత్రువులు తలపెట్టిన ఆయుధము వర్ధిల్లదు, వారి ఆలోచన నీ పట్ల జరగదు. ఎందుకు జరగదు తెలుసా? దేవుడే నీకు తోడుగా ఉన్నాడు. ఆమేన్. హెబ్రీ 13 చదువు, తొందరగా చదవాలి. హెబ్రీ 13.
ధనాపేక్ష లేని వారై నీకు కలిగిన వాటిని తృప్తి పొందియుండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయనని
ఏమాత్రమే విడవను, నేను ఎన్నడను ఎడబాయనని
ఆయనయే చెప్పెను కదా.
ఆయనే చెప్పాను కదా. దేవుడు నిన్ను విడవడు, ఎప్పుడు ఎడబాయడు. అయితే అబ్రహాము జీవితంలో కార్యం జరగడానికి ఒక కారణం ఉంది. అబ్రహాం గురించి చెప్పాను కాబట్టి అది నేను చెప్పి ముగిస్తాను. అబ్రహాము జీవితంలో ఎందుకు కార్యం జరిగింది? అబ్రహాము జీవితంలో ఎందుకు కార్యము జరిగింది అనేది మనం చూస్తే, అబ్రహాము ఏం చేశాడంటే పరిస్థితులను చూడలే, ప్రభును చూశాడు. ఆమేన్. మనం ఏం చేస్తున్నాం? పరిస్థితులను చూస్తున్నాం. అబ్రహాము ఎప్పుడు పరిస్థితిని చూడలేదు. మనం ఏం చేస్తున్నాము? ప్రభువును చూడకుండా పరిస్థితిని చూసి కుంగిపోతున్నాము, పడిపోతున్నాము, విశ్వాసంలో నుండి బయటికి వెళ్ళిపోతున్నాము. అబ్రహాము ఎప్పుడు పరిస్థితిని చూడలే, ప్రభును చూశాడు. ఎవరైతే ప్రభును చూస్తారో వాళ్ళ జీవితంలోనే ఘనమైన కార్యాలు జరుగుతాయి. ఎవరైతే పరిస్థితులను చూస్తారో వాళ్ళ జీవితంలో కార్యము జరగనే జరగదు. వాళ్ళు తలకిందులైన కార్యం జరగదు. పరిస్థితులను చూసేంత వరకు మీరు ఏం చేయాలి? పరిస్థితులను చూడవద్దు. ఎవరిని చూడాలి? పరిస్థితులను మార్చగలిగిన దేవుని వైపు చూడాలి. ఆమేన్. గట్టిగా చెప్పలు కూడా దేవుని వైపు పరచండి. అర్థమైందా? పరిస్థితిని చూస్తారా, ప్రభును చూస్తారా? ప్రభును చూడాలి, పరిస్థితిని చూడొద్దు. చాలా మంది జీవితంలో కార్యం ఎందుకు పోల్చుకోవడము, పరిస్థితిని చూసుకోవడము, ఆ పరిస్థితిని చూసి ఈమెకి అట్లయింది, నాకు ఇట్లయితలేదు, ఈమెకి ఉంది. తర్వాత నేనెంత నీతిగా ఉన్నా నాకంటే బాగా వాళ్ళే ఉన్నారు. ఎవరున్నారు? అన్యులే బాగున్నారు. దేవుని నమ్మిన వాళ్ళకే బాగా జరుగుతుంది. కాదు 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 కాదు. దేవుడు చూస్తాడట, నిలుస్తావా నిలవవా? హల్లెలూయా. ఉంటావా లేవా? ఉంటే ఎఫెసీయులకు 3:20, నువ్వు ఊహించని కార్యాలు దేవుడు నీ జీవితంలో చేస్తాడు. నువ్వు అనుకున్న దానికంటే, తలాంచిన దానికంటే గొప్ప కార్యాలు ప్రభువు నీ జీవితంలో చేస్తాడు. ఎలాంటి కార్యం చేస్తాడంటే యెషయా గ్రంథం 57:15 ఒక్క వచనం చదువు నాయన బాబు సుమన్ గారు. యెషయా గ్రంథం 57:15, ఇది రాసి పెట్టుకొని ప్రార్థన చేయండి.
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణములను ఉజ్జీవింపజేయుటకును వినయము గలవారి యొద్దకు, దీన మనసు గలవారి యొద్దకు నివసించుచున్నాను.
ఆ ఆ ఆ ఆ ఇలాగ సెలవిస్తున్నాడు. ఆ ఆ ఆ ఆమేన్. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, అదే చదివావా? 57:15. ఆకాశమంత ఎత్తైనా భూమి అంత లోతైనా కూడా నీకు ఆన్సర్ ఇస్తారంట నువ్వు అడిగేది. ఆమేన్. నువ్వు అడిగేది దేవుని దగ్గర ఆకాశం అంత ఎత్తైనా పర్వాలేదు, భూమి ఎంత లోతైనా పర్వాలేదు, కానీ నువ్వు ప్రభు వైపు చూసి అడిగితే అది తప్పకుండా అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టండి. ప్రభు వైపు చూసి అడిగితే గొప్ప కార్యాలు చేస్తాడు. ఎవరి వైపు చూడాలంటే ప్రభు వైపు చూడాలి. దేవుడు దావీదు ద్వారా కార్యాలు చేశాడు, సౌలు ద్వారా కార్యము చేయలేదు. చాలా మంది ఇప్పుడు ఇది చాలా వినండి. దావీదు ద్వారా కార్యాలు చేశాడు, సౌలు ద్వారా కార్యాలు చేయలేదు. దావీదు యేసు ప్రభును నమ్ముకున్నాడు, సౌలు కూడా యేసు ప్రభునే నమ్ముకున్నాడు. కానీ దావీదు ద్వారా ఎందుకు కార్యాలు చేశాడు, సౌలు ద్వారా ఎందుకు కార్యాలు చేయలేదు? అర్థమైందా మీకు? చాలా మంది క్రిస్టియన్స్ ఇదే ప్రశ్న ఉంది. బాగా చూడండి. దావీదు కూడా యేసు ప్రభునే నమ్ముకున్నాడు, సౌలు కూడా, ఇద్దరు అభిషేకించబడ్డారు. దావీదు ఎవరిని చూశారంటే దేవుడిని చూశాడు. దావీదు దగ్గర ఉన్న సైన్యము సౌలు పరిస్థితిని చూశారు. దావీదు మాత్రము దేవుడే చూశాడు. ఏలుగు బంటి వచ్చింది, యేసునామంలో లయం. సింహం వచ్చింది, లయం. గొలియాతు వచ్చాడు, లయం. యుద్ధము యెహోవాదే అని చూశాడు. కానీ వీళ్ళు వామ్మో గొలియాత వామ్మో అని వణికిపోయింది. దేవుని నమ్ముకున్న బిడ్డలే, కానీ పరిస్థితిని చూసి ఓ అమ్మో ఓ అని వణికిపోయారు. అందుకే కార్యం జరగలేదు. సింహం వచ్చిందా, ఓ అమ్మో మింగుతుందేమో మింగుతుందేమో వణికిపోయారు, అందుకే ఓడిపోయారు. దావీదు అన్నాడే, నా దేవుడు గొప్పవాడు, యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. యుద్ధం చేసేది నేను కాదు, ఎవరు? యెహోవా. నా పక్షాన ఆయన యుద్ధం చేస్తాడు, నా పక్షాన ఆయన కార్యం చేస్తాడు, నా యెహోవా ఈరే. అబ్రహాం ఏమన్నాడు? అయ్యా గొర్రె పిల్ల ఇది కొడుకు అంటే ఆయన ఈరే, ఆయన చూసుకుంటాడు, నీకెందుకమ్మా? ఇద్దరు క్రిస్టియన్స్లే.
అర్థమైందా మీకు? దావీదు వలె ప్రభు వైపు చూస్తే ఘనమైన కార్యాలు చూస్తావు. సౌలు వలె వణికిపోతే లోకంలో పడి చాలా మంది విశ్వాసులు సౌలు వలె పరిస్థితులు చూసి ఆత్మీయ జీవితంలో విశ్వాస జీవితంలో పడిపోతున్నారు. సాతాను వస్తాడు, ఇగో చూసినావా, నీకు ఇప్పుడు తినడానికి తిండి కూడా లేదంటాడు. ఉన్నా లేకున్నా యేసే అని నువ్వు నిలబడు, నీకు కావలసిన వాడిని దేవుడు ఇస్తాడు. ఆమేన్. యేసు నీ కోసం శిలువపై రక్తం కార్చాడు, ప్రాణమిచ్చాడు, అన్నీ ఇవ్వగలడు. నువ్వు దావీదు వలె ఉండాలి. దావీదు వలె. దావీదు చిన్నవాడు కానీ పెద్ద దేవుని యందు విశ్వాసం, దేవుని వైపు చూసి కార్యాలు చేశాడు. సౌలు రాజు, సైన్యం ఉంది, రాజు అన్నీ ఉన్నా కూడా పరిస్థితిని చూసి వణికిపోయి పడిపోయాడు. నువ్వు పరిస్థితుల వైపు చూసిన అన్ని రోజులు పడిపోతావు, ఓటమి పాలవుతావు. ప్రభు వైపు చూస్తే దావీదు వలె గొప్ప కార్యాలు చేస్తావు. అలాంటి కృప, దావీదు వలె గొప్ప వాగ్దానమును ఇచ్చేస్తావు. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు దయచేయును గాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి. చాలా పెద్ద ప్రసంగం, సమయం లేదు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ఇగో సుమన్ వలె దేవునికి నువ్వు, దావీదు వలె దేవుని విషయం. పరిశుద్ధాత్మ యేసయ్య వాక్యం ద్వారా మాట్లాడు. బలమైన వాక్యము, ఘనమైన వాక్యము, నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు, ఘనమైన కార్యములు చేసినందుకు. ఎన్నాళ్ళ వరకు అయ్యా శ్రమ, కొంతవరకే శ్రమ అయ్యా, శ్రమ వెంట మేలు. ఎప్పుడు మా జీవితంలో కార్యం జరుగుతుంది? నువ్వు నిర్ణయించిన కాలంలో జరుగుతుంది. మేము అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన మేలు చేసే దేవుడు, మీ బిడ్డలమై ఆశీర్వదించే దేవుడు. ఈరోజు వాక్యం ద్వారా మాతో నాతో మాట్లాడేందుకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తూ ఈ కానుకలను దీవించి ఆశీర్వదించి, ఈరోజు బర్త్డే జరుపుతున్నటువంటి సీనన్న కుమారుని, నిన్న బర్త్డే జరుపుకున్న రమేష్ అన్న కూతుర్ని, ఇద్దరిని ప్రభా దీవించండి. ఇంకా ఈరోజు బర్త్డే జరుపుతున్న ప్రతి బిడ్డలను కూడా దీవించు. వచ్చే వారంలో ప్రభా మరి రమేష్ బర్త్డే ఉంది, తనను కూడా దీవించి ఆశీర్వదించమని, ఈ యొక్క రెంట్ కోసం మీరు సహాయం చేయండి. వర్క్ ఇంకా కావాలి చర్చిలో, దానికోసం సహాయం చేయండి. ఈ కానుకలను నూరంతగా దీవించి, సాక్ష్యం చెప్పిన బిడ్డలను దీవించండి. దూరం నుండి నూతనంగా వచ్చిన బిడ్డలను దీవించండి. ప్రతి విషయంలో సహకరిస్తూ ముందుకు నడిపిస్తున్న ప్రతి బిడ్డలను దీవించి, పేరు పేరు వరుసన ఘనమైన బలమైన ఆశ్చర్యమైన కార్యం జరిగించమని యేసు అధికారం కలిగిన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.